కంగారు పడే పని లేదు. బ్రేక్ మీద కాలు తీయండి. స్లోగా లేపండి, స్లో లేపండి, లేపండి. స్లో, స్పీడ్ వద్దు, స్లో స్లో. కొంచెం హార్న్, హార్న్, కొంచెం బ్రేక్ టచ్. ఓకే, మళ్ళీ బ్రేక్ టచ్. వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. రైట్, రైట్. అయ్యో, అయ్యో. దూరిపోవడమే చూసారా? ఏంటది? కొంచెం బ్రేక్ టచ్ చేయండి. ఓకే, రైట్, వెళ్ళొచ్చు. ట్రాఫిక్ ఉంది, వెళ్ళండి. డివైడర్ పక్కన ఉండండి. బ్రేక్ అడ్వాన్స్ ఉండాలి, చూసారా? మరి అదే అలానే జరుగుతుంటాయి. కష్టం దూరిపోతుంటారు అలా వెళ్ళాలని. ఓకే, రైట్, వెళ్ళొచ్చు, వెళ్ళండి. రైట్, కొంచెం లెఫ్ట్ ఉండండి, లెఫ్ట్ ఉండండి. బ్రేక్ మీద తీయం కాలు. వెళ్ళండి. రైట్, హార్న్ కొట్టండి. రైట్, వెళ్ళొచ్చు. రైట్, వెళ్ళండి. డివైడర్ పక్కనే ఉండండి, మీరు ఎటు వెళ్ళొద్దు. ఓకే, ఓకే. అయ్యో, కొబ్బరి బొండాలు. రైట్, వెళ్ళండి, వెళ్ళొచ్చు. రైట్, డివైడర్ పక్కనే ఉండండి. వెళ్ళొచ్చు. రైట్, కొంచెం రైట్గా ఉండండి. ఓకే, వెళ్ళొచ్చు. ఓకే, డివైడర్ పక్కనే ఉండండి. కొంచెం స్లో యాక్సిలేటర్ డౌన్ చేయండి. ఓకే, కొంచెం బ్రేక్ వచ్చండి. ఎదురు లారీ వస్తుంది, పక్క లారీ ఉంది. ఫస్ట్ గేర్లో క్లచ్ నొక్కి ఫస్ట్ గేర్ కూడా వచ్చండి. ఫస్ట్ గేర్కి వచ్చేయాలి. ఓకే, ఓకే, స్లో క్లచ్ లేపండి. స్లో లేపండి, లేపండి, స్లోగా లేపాలి. ఓకే, ఓకే, రైట్గా ఉండాలి, రైట్గా ఉండాలి, లెఫ్ట్గా ఉండకూడదు. స్లో రైట్గా ఉండండి. Light clutch down brake, clutch down brake. Okay, కంగారు పడే పని లేదు. బ్రేక్ మీద కాలు తీయండి. స్లోగా లేపండి, స్లో లేపండి, లేపండి. స్లో, స్పీడ్ వద్దు, స్లో స్లో. కొంచెం హార్న్, హార్న్, కొంచెం బ్రేక్ టచ్. ఓకే, మళ్ళీ బ్రేక్ టచ్. వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు, వెళ్ళొచ్చు. రైట్గా ఉండాలి, రైట్గా ఉండాలి, రైట్గా ఉండాలి. ఓకే, ఓకే, వెళ్ళొచ్చు. Okay, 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 right.